హాయ్ అండి, welcome to my channel. నేనైతే I'm so happy అండి. అది ఏంటంటే నేను చెప్పినాను కదండి, నేను ప్రెగ్నెన్సీ 6 ఇయర్స్ తర్వాత వచ్చేసి ప్రెగ్నెన్సీ అయినాను అనేసి. సో నేనేం తర్వాత వచ్చేసి మీరు వీడియో చూడకపోతే వీడియోకి వెళ్ళి చూడండి. నేను ప్రెగ్నెన్సీ అయిన తర్వాత వచ్చేసి ఫుల్ ఫీవర్ ఉంది అసలు అయితే. ఆ టైంలో ఫస్ట్ మంత్ మిస్ అయ్యి 12 డేస్కి అయితే నేను చెక్ చేసుకున్నాను మార్నింగ్ టైంలో అనమాట. ప్రెగ్నెన్సీ పాజిటివ్ అని వచ్చింది. అది నేనైతే చెక్ చేసుకోలేదండి, మా సిస్టర్ చేసింది అనమాట. చెక్ చేస్తే నాకైతే చాలా దేవురా దేవురా అనుకుంటున్నాను. ఇంకొచ్చేసి I'm so happy అండి. మా హస్బెండ్ కూడా చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. సో మా హస్బెండ్ కూడా ఆ టైంలో మా అత్త వాళ్ళ ఊరికి వెళ్ళారనమాట. సో నేనైతే మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నాను. నాకైతే చాలా హ్యాపీ అనిపించిందండి. అసలైతే ఎమోషనల్ చాలా అంటే చాలా ఫేస్ చేశాను అసలు. అసలు నాకు ప్రామిస్ చెప్తానండి, నేను అసలు నాకు పిల్లలు కలగరు అనుకున్నాను. ఎందుకంటే నాకు పీసీఓడి ఉంది అని చెప్పినారు హాస్పిటల్లో. తర్వాత వచ్చేసి మా హస్బెండ్కి నేను చెప్తున్నాను అనమాట, నెక్స్ట్ మ్యారేజ్ చేసుకో బాబా, నువ్వు హ్యాపీగా ఉండాలి, ఇంకా పిల్లలు అవుతారో లేరో, నాకైతే ఇంకా 6 ఇయర్స్ అయిపోయింది, 6 సంవత్సరాలు అయిపోయింది అని చెప్పినాను. మా హస్బెండ్ ఏం చెప్పినారంటే, లేదు నీకు మన పిల్లలు కానీ కాకపోని మనం ఇలానే ఉండిపోదాం లైఫ్ లాంగ్ హ్యాపీగా, పిల్లలు అవుతే దేవుడు ఇచ్చిన వరం అనేసి బాగా చూసుకుందాం, బాగా సంతోషంగా హ్యాపీగా ఉందాము, లేకపోతే నేను వదిలేసి నేను వేరే మ్యారేజ్ అయితే నేను చేసుకోను, నువ్వు ఒకసారి మ్యారేజ్ చేసుకుంటే మళ్ళీ చచ్చే వరకు అంతే అని చెప్పినాడు. కానీ నాకైతే మా హస్బెండ్కి ఎవరన్నా పిల్లల్ని చూస్తా అంటే చాలా బాధపడేవాడు అనమాట. కానీ నాకైతే అయ్యో మా హస్బెండ్కి అయితే నేను పిల్లలు ఎవరికి ఇవ్వలేకపోతున్నానే, సో మనకు కూడా పిల్లలు లేడే అని చాలా అంటే చాలా ఎమోషనల్ అయినా అనమాట. సో చాలా రోజుల నుండి తర్వాత బంధువులు కావచ్చు అండ్ ఫ్రెండ్స్ కూడా మ్యారేజ్ అయిపోయిన వాళ్ళ పిల్లలు అయిపోయినారనమాట. మాకు మ్యారేజ్ అయిన రోజే మా ఫ్రెండ్స్ కూడా అయితే వాళ్ళకు కూడా పిల్లలు అయినారు. తర్వాత వచ్చి 6 ఇయర్స్ అయిందండి. 6 ఇయర్స్ తర్వాత వచ్చేసి అసలు అయితే సరైన సర్ప్రైజ్ అనమాట. I'm so happy అండి. 6 ఇయర్స్ తర్వాత వచ్చేసి సో హ్యాపీ. నేను జాబ్కి వెళ్దాం అనుకున్నాను. జాబ్కి వెళ్దాము అనే టైంలో అయితే ప్రెగ్నెన్సీ అయితే కన్ఫర్మ్ అయింది. మా సిస్టర్కి పాప పుట్టింది. మా చెల్లెండి అమ్మాయి, మా సిస్టర్కి పాప పుట్టింది. పాప పుట్టిన వెంటనే మా ఇంటికి మహాలక్ష్మి వచ్చింది అనుకున్నాను. ఎందుకంటే మా ఇంటికి వచ్చిన మహాలక్ష్మి వల్లనే నాకైతే నా ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయింది అనిపించింది. అసలు అయితే ఆ అమ్మాయి మా ఇంటికి వచ్చిన విశేషమే ఆ మంత్లోనే 5 డేస్కి నేనైతే ప్రెగ్నెన్సీ అని కన్ఫర్మ్ అయిపోయింది. I'm so happy అండి. దేవుని దగ్గర మా చెల్లి కూతురు వచ్చి మా పాప ఆ అమ్మాయి మా సిస్టర్కు కూతురైనా నా కూతురైనా ఒకటే అండి. సో నా అయితే హ్యాపీ అంటే హ్యాపీ అనమాట. మా ఇంటి మహాలక్ష్మి పుట్టింది అనేసి అసలు అయితే నా లైఫ్లో మర్చిపోలేని రోజు అండి ఆ రోజైతే. I'm so happy అండి. ఎంతోమంది ఎన్నో విధాలుగా అన్నారు, కానీ ఇప్పుడైతే అందరూ నోటి మీద చేయి పెట్టుకుంటున్నారు. ఇంకా 6 సంవత్సరాలకి పిల్లలు వీళ్ళకి అసలు పిల్లలు పుట్టరు అనుకున్నాము, కానీ ప్రెగ్నెన్సీ వచ్చింది అనేసి అయితే అందరూ చెప్పుకున్నారండి. నన్ను ఎంతమంది ముందరే నీకు పిల్లలు కలుగురు, నువ్వు గొడ్రాలు అనే వాళ్ళే ఇప్పుడు అసలు అయితే ఏమంటున్నారంటే, ఆ పోన్లేండి దేవుడు ఇచ్చిన వరము అని చెప్తున్నారు. I'm so happy అండి. Thank you అండి. ఎంతోమంది పిల్లలు లేకుండా ఉంటారు, వాళ్ళు ఖచ్చితంగా అయితే దేవుడు ఇస్తారండి. సో ఈ పిల్లలు లేని వాళ్ళని కూడా ఎవరు తక్కువ చేసి మాట్లాడకండి. సో ఇప్పుడైతే నేనైతే నెక్స్ట్ ప్రెగ్నెన్సీలో నా సిమ్టమ్స్ ఎలా ఉంది ఏమనేసి కూడా, డెలివరీ డేట్ ఎప్పుడు ఇచ్చారు, నెక్స్ట్ స్కానింగ్స్ ఎలా ఉంటుంది, ఏ మంత్లో ఎలా ఉంటుంది అనేసి కూడా నేనైతే వీడియో చేస్తానండి. ఇది వచ్చి ఫస్ట్ ప్రెగ్నెన్సీ అనమాట నాకైతే ఇప్పుడు. I'm so happy అండి. లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ని వచ్చేసి సపోర్ట్ చేయండి. Thank you for watching friends. Bye.